హల్లెలూయా, హల్లెలూయా. అందరూ కలిసి హల్లెలూయా. మీ అందరికీ మరొకసారి ప్రభు పేరట వందనాలు తెలియజేస్తున్నాను. మొదటగా దేవుడు మమ్మల్ని ఇంత దూరం తీసుకొని వచ్చి మీ మధ్యలో, ఎవరు తెలియని వాళ్ళ మధ్యలో ఆయన మరొకసారి అవకాశాన్ని ఇచ్చి మా గురించి, మా ప్రాంతం గురించి మీ అందరికీ తెలియజేయడానికి ఆయన నాకు ఇచ్చిన అవకాశాన్ని బట్టి ఆయనకి నేను కోట్లాది స్తోత్రములు చెల్లిస్తున్నాను. ఆయన లేకుండా నేను ఏమాత్రం దాన్ని కాదు ఈ లోకంలో. ఆయన్ని బట్టే నేను మీ ముందు నిలబడి ఉన్నాను. ఆయనకి నేను మొట్టమొదటిగా వందనాలు తెలియజేస్తున్నాను. రెండవదిగా దైవజనులు అలాగే సురేష్ అన్న, మేమందరం ఇంతకు ముందు నుంచి బాగా కలిసి ఒకే క్యాంపస్లో విజయనగరంలో మేము ఉంటుండగా తెలిసిన వాళ్ళము. వారిని బట్టి దైవజనులు మాకు పరిచయం అయ్యారు. మేము ఈ ప్రాంతానికి కొనుపోబడి అదేవిధంగా మేము ఇక్కడికి రావడానికి మీ అందరి మధ్యలో నేను మీ నుండి ప్రార్థన అవసరతలు కోరుకో కోరుకుంటూ ఉన్నాను. మా ప్రాంతం బట్టి మీరు ముందుగానే విని ఉన్నారు, చాలాసార్లు యూట్యూబ్లో, సోషల్ మీడియాలో ప్రతిదీ విని ఉన్నారు. నేను కొద్ది సాక్ష్యము కొన్ని నిమిషాలు మీతో పాటు పంచుకొని మా విషయాలు మీకు తెలియజేయాలని ఆశిస్తున్నాను. ఈ సమయంలో దేవుని నామంకు మహిమ కలుగును గాక. హల్లెలూయా. శ్రద్ధగా వినండి. నేనైతే ఎక్కువ సమయం తీసుకోను, కానీ చాలా కొద్ది సమయంలో నేను త్వర త్వరగా చెప్పి ముగిస్తాను. దైవజనులకు సమయం ఇవ్వాలి కాబట్టి. మాది మణిపూర్ ప్రాంతం. మేము నివసించేది ఇంఫాల్ ఈస్ట్ అనే డిస్ట్రిక్ట్లో మేము నివసిస్తూ ఉన్నాము. అంటే అది క్యాపిటల్ సిటీ అండి మణిపూర్కి. ఆ సిటీలో మేము ఉంటూ ఉన్నాము. మే మూడో తారీఖు మీ అందరికీ తెలిసి ఉండొచ్చు, లాస్ట్ ఇయర్ మూడో తారీఖు మే నెలలోని ప్రారంభింపబడిన ఈ సివిలియన్ వార్ అనేది ఇప్పటికీ ఇంకా అలా కొనసాగుతూనే ఉన్నదండి. అప్పుడు జరిగిన మొదట్లో మీ అందరికీ తెలిసినట్టు కొద్ది మాత్రం వీడియోలు, కొద్ది మాత్రం మీకు వార్తలు వచ్చినప్పుడు మీరు విని ఉన్నారు. కానీ అక్కడ జరుగుతున్నవి చాలా జరుగుతున్నాయండి ఇప్పటికీ. ఎందుకంటే మీకు తెలియట్లేదు, అక్కడ మాకు నెట్వర్క్ షట్ డౌన్ అయిపోయింది, కాల్స్ కూడా రా రాలేదు చాలా నెలలు, ఒక మూడు నాలుగు నెలలు కాల్స్ కూడా మాకు సరిగ్గా రాలేదు ఇక్కడి నుంచి. తర్వాత చాలామంది గృహాలను కోల్పోయి ఉన్నారు. అక్కడ ఉన్న వాళ్ళు కుకీ అనే ఒక తెగ మైతే మీద అటాక్ చేస్తుంది, మైతే అనే తెగ కుకీ మీద అటాక్ చేస్తుంది. ఇలాగ ఈ రెండు తెగల మధ్య, కుకీ మైతే తెగల మధ్య జరుగుతున్న విపరీతమైన యుద్ధం ద్వారా ప్రాంతాల్లో ఉన్న అటు అటువైపు ఉన్న వాళ్ళు ఇటు రాకూడదు, ఇటు ప్రాంతంలో ఉన్న వాళ్ళు అటువైపు వెళ్ళకూడదు. ఇలా జరుగుతున్న ఈ యుద్ధంలో ఒకరినొకరు చంపుకోవడం, ఒకరినొకరు ఎక్కడ పడితే అక్కడ నరికి రోడ్డు మీద పడేయడం, కాల్పులు చేయడం, బాంబులు విసరడం, ఇవన్నీ జరుగుతున్నాయి. ఇలా జరుగుతున్న మొదట్లో చాలామంది కుక్కీ ఉండే ప్రాంతంలో మైతేల్ని చూసి, మైతే ఉండే ప్రాంతంలో కుక్కీలు చూసి వారి వారి వ్యతిరేక తెగల నుండి మొత్తం వాళ్ళు చంపేశారండి. చంపేశారు. చాలామంది ఇళ్ళని పెట్రోల్ పోసి తగలపెట్టేయడం, బాంబులు విసిరేయడం, అక్కడున్న ప్రాంతాలన్నీ ఖాళీ చేసి అక్కడి నుంచి అక్కడ బెదిరించి వాళ్ళని పంపించేయడం ఇలా జరిగిందనమాట.
ఇలా జరుగుతున్న సమయంలో క్రైస్తవులుగా అనబడిన మేము మైతే తెగ నుండి మేము దేవుణ్ణి నమ్ముకోవడం జరిగింది. దేవుణ్ణి నమ్ముకున్న మైతే తెగ వారందరూ కూడా ఏం చేస్తున్నారంటే దేవుణ్ణి వాళ్ళు విశ్వసిస్తూ ఉన్నారు. ఇదే సమయంలో వాళ్ళు చాలామంది ఏం చేశారంటే మైతే జాతి వాళ్ళు తిరిగి మైతే జాతిలోకి వచ్చేయండి, మీరు క్రైస్తవులుగా ఉండొద్దు, ఎందుకంటే కుకీ తెగవారు క్రైస్తవులు అయ్యుండి మనల్ని చంపుతున్నారు, కుకీ వాళ్ళు మన మీద వాళ్ళు బాంబులు విసురుతున్నారు, మన తెగవారిని ఇల్లు మొత్తం తగలబెట్టి వాళ్ళు తరుముతున్నారు, కాబట్టి మీరు ఎందుకు ఇంకా కుకీకి సంబంధించిన దేవుణ్ణి మీరు ఆరాధిస్తున్నారు, కుకీకి మీకు సంబంధాలు ఉన్నాయేమో, కాబట్టి మీ సంఘాలు మా మధ్యలో ఆరాధన జరగకూడదు అని చెప్పి సుమారు మూడు వందల దగ్గరలో ఉన్న సంఘాలని కూల్చివేశారండి. సంఘానికి విలువైన వస్తువులు కానీ లేకపోతే చిన్న కుర్చీ కూడా లేకుండా వాళ్ళు మొత్తాన్ని తీసేశారండి. అలాగా సుమారు మూడు వందల సంఘాలు ఇప్పుడు ఆ ప్రాంతాలు గవర్నమెంట్ తీసుకోవడం కానీ, లేకపోతే కమ్యూనిటీ హాల్గా కానీ, లేకపోతే అక్కడ ఉన్న ప్రాంత ప్రజలు ఆ ప్రాంతాన్ని అంతటిని ఆక్రమించుకొని అక్కడ నివాసం చేస్తున్నట్లుగా ఇప్పుడు మీరు చూడవచ్చు. ఇప్పటికీ క్రైస్తవులు అని పిలువబడే మైతే క్రైస్తవులు ఆరాధించుకోవడానికి స్థలం అనేది లేదండి. ఎందుకంటే మైతే అనేవాళ్ళు దేవునిలో దేవునిలో వాళ్ళు ఉన్నారు. ఉన్నప్పటికీ ఏం జరుగుతుందంటే మైతే అనేవాళ్ళు ఒక హిందూ ధర్మం లాగా హిందూ ఆరాధిస్తున్నట్లు వాళ్ళకు కూడా దేవుళ్ళు దేవతలు ఉంటాయండి మైతేకి. ఈ మైతేలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు క్రైస్తవులుగా పిలువబడిన మమ్మల్ని వ్యతిరేకిస్తున్నారు. మీకు కుక్కీలకి సంబంధాలు ఉన్నాయా, మీరు కుక్కీలాగే మమ్మల్ని చంపుతారా ఏదో ఒక దినమందు, అందుకని మీరు తిరిగి మైతే ధర్మంలోకే మీరు వచ్చేయండి అని చెప్తున్నారు. కుకీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఏం చెప్తున్నారు, క్రైస్తవులుగా పిలువబడుతున్న వీళ్ళు వీళ్ళు దేవుణ్ణి ఆరాధిస్తున్నారు, అయితే వీళ్ళు కూడా మైతే జాతి వాళ్ళే కదా, మైతే జాతి వాళ్ళు కాబట్టి మనకి వీళ్ళకి సంబంధాలు ఉన్నా, ఇంతకుముందు సహవాసాలు ఉన్నా, మనకి ఈ ప్రాంతంతో సంబంధాలు సరిగ్గా ఉన్నప్పటికీ మనం వెళ్ళి ఇప్పుడు చంపొచ్చు, మన ఫోన్ నెంబర్లు వాళ్ళ ఫోన్ నెంబర్లు మనం మాట్లాడుతూ పిలిచే చంపొచ్చు అని వాళ్ళు క్రైస్తవులైనా మైతేస్ అయినా ఎవరినైనా వదలట్లేదండి. ఇలా మైతే క్రైస్తవులకి ఇటు వెళ్ళినా బాధే, ఇటు వెళ్ళినా బాధే, రెండిటి మధ్యలో మేము ఉండిపోయాం కనుక ఇక్కడ ఏం జరుగుతుందంటే మీరు వీడియోలు చూసినప్పుడు క్రైస్తవుల్ని హింసిస్తున్నారు అనే మాట మీ అందరికీ తెలియజేయబడింది. నిజానికి క్రైస్తవులు పుట్టుక క్రైస్తవులు అనేవాళ్ళు కుక్కీలండి. కుకీలు పుట్టుక నుండి క్రైస్తవులు, వాళ్ళ ప్రాంతాలన్నీ కూడా దేవుని సంఘాలతో నిండబడి ఉంటుంది. అక్కడ ఎవరు మైతేలు లేరు, అక్కడ వేరే ధర్మం ఏది లేదు, వాళ్ళు దేవుణ్ణి మాత్రమే ఆరాధిస్తారు. కానీ వాళ్ళు ఆరాధించే ప్రతి ఆరాధన కూడా నామకార్థపు ఆరాధన. వాళ్ళు ఇప్పుడు ఏం చేస్తున్నారంటే టెర్రరిస్ట్ అంటే మయన్మార్ బర్మా నుంచి ఉన్న టెర్రరిస్టులతో పొత్తులు కుదుర్చుకొని వాళ్ళ నుంచి ఆయుధాలు, వాళ్ళ నుంచి బాంబులు ఇవన్నీ తెప్పించుకొని వాళ్ళు మా మీద అటాక్ చేస్తున్నారండి. ఇప్పుడు మేము ఎవరైతే ఉన్నామో వాళ్ళతో కలవలేము, వాళ్ళున్న ప్రాంతంకి మేము ఎప్పుడు ప్రయాణం చేయకూడదండి. ప్రయాణం చేసినట్టయితే మేము తిరిగి మా మా గృహాలకి రాలేము. అక్కడ వాళ్ళు మా ఫోన్లు కానీ అన్నీ తీసుకొని కిడ్నాప్ చేసి చంపేయొచ్చు. వాళ్ళకి దొరికితే మాత్రం మనం తిరిగి రాలేమన్నమాట. అలాంటి పరిస్థితులు అండి. వాళ్ళు ఉపయోగించే ప్రతి ఆయుధాలు కూడా మధ్యలో పెట్టి, వాళ్ళు బాంబులు కూడా మధ్యలో పెట్టి హల్లెలూయా స్తోత్రం అని ప్రార్థన చేసి వాళ్ళు యుద్ధానికి వస్తున్నారు. ఒక మనిషిని చంపినప్పుడు వాళ్ళు తుపాకీ పైకెత్తి హల్లెలూయా అని చెప్తున్నారండి. ఇది ఎక్కడండి బైబిల్లో ఉన్నది? ఇలాంటి ఆరాధన ఎక్కడ బైబిల్లో లేదు కదండి. దీని ద్వారా మైతే అని పిలువబడే మైతే క్రైస్తవులందరికీ కూడా దేవుని నామాన్ని అవమానపరిచేటట్లు మాట్లాడుతున్నారండి. మా ముందు మీరెందుకు నిజమైన దేవుణ్ణి నమ్ముకున్నారు? మీ బైబిల్ బైబిల్లో అలాంటి మాటలు లేవు కదా, మీరెందుకు కాల్చుతున్నారు? మీరెందుకు అంత పైనుంచి బాంబులు విసురుతున్నారు అనే విషయాన్ని వాళ్ళు రోజు మమ్మల్ని ప్రశ్నిస్తూ ప్రశ్నిస్తూ మాకు ఆరాధన చేసుకోవడానికి మాకు స్థలాలు ఇవ్వకుండా వాళ్ళు లాగేసుకున్నారండి. ఇప్పుడు ఏం జరుగుతుందంటే, మీ అందరి ముందు ప్రార్థన అవసరత నేను ఉంచుతున్నాను. ఇప్పుడు మాకు ఇన్ని నెలలు కూడా ఆరాధన చేసుకోవడానికి స్థలం అనేది లేదండి. ఎందుకంటే మా స్థలాలని వాళ్ళు పూర్తిగా తీసేసుకున్నారు. మేము దాని గురించి కేసు పెట్టాము. మేము దాని గురించి మళ్ళీ మళ్ళీ మేము గవర్నమెంట్కి అప్పీల్ ఇస్తున్నాము. కానీ దాని నుంచి ఎటువంటి జవాబు రావట్లేదు. ఎందుకంటే ఇప్పుడు మనకి తెలుసు కదండి, ప్రతి ప్రాంతంలో జరుగుతున్న పనే ఇది. ప్రతి ప్రాంతంలో దేవునికి వ్యతిరేకంగా ఏదో ఒక పోరాటం జరుగుతూనే ఉంది. కాబట్టి మా ప్రాంతంలో కూడా దేవుని యొక్క సంఘము లేకపోతే ఆరాధించే స్థలం అనేది తిరిగి ఇవ్వబడే ఛాన్స్ ఇంకా లేదనేటట్లు కనిపిస్తుందండి. కాబట్టి మీరందరూ ప్రార్థన చేయాలి. ఆయా స్థలాలు ఆయా సేవకులకు అప్పగింపబడినట్లుగా, మళ్ళీ తిరిగి పునరుద్ధరింపబడినట్లుగా, ప్రతి ఆరాధన దేవుని నామంకి మహింకరంగా ఆ ప్రాంతాల్లో జరుగునట్లుగా మీరు ప్రార్థన చేయాలి. మేమైతే వేరే తెగలో, నాగా అనే ఒక తెగలోకి వెళ్ళి మేము అక్కడ ప్రతి ఆదివారం ఒక సంఘమును మేము తీసుకొని ఆ సంఘంలో మేము ఆరాధన చేస్తున్నాం. పన్నెండున్నర తర్వాత వాళ్ళకి మేము ఆ స్థలాన్ని అప్పగించాలి. పన్నెండున్నర లోపు మేము ఆ స్థలాన్ని వినియోగించుకోవచ్చు. అటువంటి ప్రాంతంలో మేము వెళ్తున్నప్పుడు వాళ్ళు కూడా మా దగ్గర నుంచి ఎటువంటి ధనము ఆశించకుండా ఉచితంగా ఆ స్థలాన్ని పన్నెండున్నర వరకు వాడుకోమని సండే స్కూలు, అదేవిధంగా మొదటి ఆరాధన మేము అక్కడ జరిగించి మేము వేరే ప్రాంతంకి వెళ్తూ ఉన్నాం. మేము ఇప్పుడు కూడా మీలాగా ఆరాధన చేసుకోవడానికి, గట్టిగా పాటలు పాడడానికి, వాయిద్యాలు వాయించడానికి మాకు ఎటువంటి అవకాశము లేదు. మాకు కూడా మా స్థలంలో మేము ఉన్నప్పుడు దేవుడు మమ్మల్ని వాడుకున్నాడు అక్కడ. ఎలా అంటే చాలామంది చాలామంది మా బంధువులు కానీ, కొంతమంది దైవ సేవకులు కానీ, వారి కుటుంబాలు కానీ మా దగ్గరికి వచ్చి ఇంఫాల్ అనే స్థలంలో కొంచెం తక్కువ అండి, సెక్యూరిటీకి ఉంటుంది కాబట్టి యుద్ధాలు కొంచెం తక్కువ జరిగేవన్నీ మాకు వినిపిస్తూ ఉంటాయి, ఫోన్లు అందరూ చేస్తూ ఉంటారు. ఆ ప్రాంతంలో దేవుడు మమ్మల్ని వినియోగించుకొని వాళ్ళందరికీ తలదాచుకునే స్థలంగా మా ఇంటిని అటువంటి స్థితిలో దేవుడు ఉంచాడండి. మీ అందరి ప్రార్థన వల్లనే మేము ఈ ప్రాంతంకి తీసుకొని రాబడి ఉన్నాము. ఇది మా శక్తి కాదు, మా బలం కాదు. నాకైతే చాలా భయం అండి. ఆంధ్రాలో ఉన్న నేను, ఇక్కడ పెరిగిన నేను, ఆ స ఆ సౌండ్లు కానీ ఆ బాంబులు కానీ అడుగడుక్కి మనకు కనిపిస్తాయి. నేను ఎత్తి పట్టలేనంత పెద్ద పెద్ద ఆయుధాలు వాళ్ళ చేతిలో ఉంటాయండి. అవన్నీ కూడా చూసినప్పుడు నాకు చాలా భయం అనిపించేది. కానీ దేవుడు నాకు శక్తినిచ్చాడు. నేను అక్కడ ఉండడానికి, ఆయన సేవను చేయడానికి, ఆయనతో పాటు శక్తిని పొందుకొని పది పది మందికి నేను ఇంకా బలం చేకూర్చడానికి ఆయనే నాకు శక్తిని అనుగ్రహించాడు. నేను చిన్న వాక్యం చదువుతాను. మొదటి పేతురు మొదటి పేతురు మూడో అధ్యాయం పద్నాలుగో వచనం. అదేవిధంగా ఇప్పటికీ చాలామంది ఆహారం లేకుండా, వస్త్రం లేకుండా కమ్యూనిటీ హాల్స్లో, ప్ర గవర్నమెంట్ స్కూల్, ప్రైవేట్ స్కూల్స్లో నివసిస్తూ ఉంటున్నారండి. వాళ్ళకి ఇప్పటి వరకు ఎటువంటి సదుపాయము గవర్నమెంట్ ఇవ్వలేకపోతుంది, ఎటువంటి గృహాలు ఇవ్వలేకపోతుంది. చాలా వేలాది మంది అటువంటి నిరాశ్రయ స్థితిలో ఉన్నారు. వాళ్ళ గురించి కూడా మీ ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. ఈ చిన్న వచనం చదువుతాను. మీరు ఒకవేళ నీతి నిమిత్తము శ్రమపడినను మీరు ధన్యులే, వారి బెదిరింపునకు భయపడుకుడి, కలవరపడుకుడి. పదిహేను వచనం, నిర్మలమైన మనస్సాక్షి కలవారై మీలో ఉన్న నిరీక్షణను గూర్చి మిమ్మును హేతువు అడుగు ప్రతివానికిని సాత్వికముతోనూ భయముతోనూ సమాధానం చెప్పుటకు ఎల్లప్పుడూ సిద్ధముగా ఉండి మీ హృదయములందు క్రీస్తును ప్రభువుగా ప్రతిష్ఠించుడి. మీ హృదయంలో ఎవరు ఉండాలి? ఒకవేళ రేపొద్దున మన ఆంధ్రప్రదేశ్లో మణిపూర్లో జరిగిన విషయాలు మణిపూర్లో జరిగినట్టే మీకు జరగవచ్చు. జరగదని ఏం లేదు కదండి. అంత్య దినములు ఇవన్నీ జరుగుతాయని బైబిల్ వాక్యం సెలవిస్తుంది. కాబట్టి మీ హృదయంలో క్రీస్తుని మాత్రమే నిబ్బరంగా మీరు నిలబడగలాలి. ఆయన కోసం సాక్షిగా నేను ఏ ప్రాంతంలో అయినా ఎక్కడ నిలబడినా ఆయన కోసం నేను ఉంటాను అనే స్థిరమైన ఒక నమ్మకం మీలో ఉండాలి. నేను ఎలాగైతే ఆ ప్రాంతంలో నిలబడగలిగాను, ఆయన శక్తిని నేను పొందుకోగలిగాను, అటువంటి పరిస్థితులు మీకు ఇక్కడ వచ్చినా సరే, మీకు కలిగినా సరే మీరు అటువంటి స్థితిలో ఉండాలి. మీకు దేవుడు మంచి మంచి సంఘాలు కట్టుకోవడానికి అవకాశాన్ని ఇచ్చాడు, మాకైతే లేదు. మీరు సద్వినియోగం చేసుకోవాలి, దేవుణ్ణి మనసారా ఆరాధించాలి. మాలాంటి వారి కోసం, నిరాశ్రయులుగా ఉన్న వారి కోసం మీరు అనుదినం ప్రార్థన చేయాలి. మీ ప్రార్థనే మాకు శక్తిని అనుగ్రహిస్తుంది. మీరు చేసిన ప్రతి ప్రార్థన దేవుడు విని మాకు ఇంతకు శ్రమకు మించిన గొప్ప బహుమానం, శ్రమకు మించిన గొప్ప ఆధారం, శ్రమకు మించిన గొప్ప మార్గాలు ఆయన తెరుస్తారని మేము ప్రతిదినము ప్రార్థన చేస్తున్నాం. మీరు కూడా మీ ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. అటువంటి భయంకరమైన పరిస్థితుల్లో నేను ఎన్నోసార్లు దేవుని పాటలను జ్ఞాపకం చేసుకోవడం, దేవుని వాక్యాన్ని చదువుకోవడం ఇలా చేస్తూ ఉండేదాన్నండి. దేవుడే నాకు అటువంటి శక్తిని ఇచ్చాడు. నేనైతే ఏమాత్రం దాన్నండి. నేను ఆంధ్ర పుట్టిన అమ్మాయిని, నాకు ఏమీ తెలియదు అక్కడ విషయాలు. కానీ మా కుక్కీస్ ఎక్కడి నుంచి వచ్చారు, వాళ్ళు వేరే దేశం నుంచి మన దేశాన్ని తీసుకోవడానికి వాళ్ళు ఇప్పటికీ చేస్తూ ఉన్నారండి. మన దేశంలో ఉన్న కొంత ప్రాంతాన్ని, మణిపూర్లో ఉన్న కొంత ఏరియాని వాళ్ళు తీసుకొని వాళ్ళు వేరే దేశంలా మార్చుకోవాలని ఆలోచిస్తున్నారు. మీకు తెలుసు కదండి, బర్మా ఇంతకుముందు ఇండియాలో ఉండేది, పాకిస్తాన్ ఉండేది. అలాగే మణిపూర్ కూడా ఇప్పుడు ఇండియాలో ఉన్నది. వాళ్ళు తీసుకొని వేరే దేశంలాగా వాళ్ళ చేతిలో ఉంచుకోవాలని, వాళ్ళే ఆ రాజ్యాన్ని పరిపాలించాలని ఆ ఉద్దేశంతోనే మమ్మల్ని చంపుతున్నారు. అలాగే ఈ తెగవారు కూడా ఎదురు తిరుగుతున్నారు. రెండు తెగవారి మధ్యలో ఇప్పటికీ జరుగుతుంది. కొన్ని ఏరియాల్లో జరుగుతున్న విషయాలు ఇంకా వార్తల్లోకి వాటిలోకి చెప్పట్లేదు. కానీ మీ ప్రార్థన అవసరతలు ప్రతి ఒక్కటి మార్చగలరు. మీ ప్రార్థన ద్వారా మేము జయం పొందగలం. చిన్న చిన్న చరణం నేను పాడతాను. దేవుడు నాకు ఎటువంటి శక్తిని ఇచ్చాడో మీ అందరికీ తెలియజేస్తాను. మీరు కూడా అటువంటి శక్తిని పొందుకోవాలని చిన్న చరణం పాడుకుందాం. యేసేన పరిహారి తెలుసు కదండి. ఒక్క చరణమే నేను పాడతాను, దైవజనులకు సమయం సమయం ఇచ్చేస్తాను. యేసేన పరిహారి, ప్రియ యేసేన పరిహారి, నా జీవిత కాలమెల్లా ప్రియ ప్రభువేన పరిహారి, యేసేన పరిహారి, ప్రియ యేసేన పరిహారి, నా జీవిత కాలమెల్లా ప్రియ ప్రభువేన పరిహారి. ఎన్ని కష్టాలు కలిగినను నన్ను కృంగించే బాధలెన్నో, ఎన్ని కష్టాలు కలిగినను నన్ను కృంగించే బాధలెన్నో, ఎన్ని నష్టాలు శోభిల్లినా ప్రియ ప్రభువే నా పరిహారి, ఎన్ని నష్టాలు శోభిల్లినా ప్రియ ప్రభువే నా పరిహారి, యేసే నా పరిహారి. అందరు కలిసి ప్రియ యేసే నా పరిహారి, నా జీవిత కాలమెల్లా ప్రియ ప్రభువే నా పరిహారి, యేసే నా పరిహారి, ప్రియ యేసే నా పరిహారి, నా జీవిత కాలమెల్లా ప్రియ ప్రభువే నా పరిహారి, నా జీవిత కాలమెల్లా ప్రియ ప్రభువే నా పరిహారి, ప్రియ ప్రభువే నా పరిహారి. ఎవరండి మనకి పరిహారి? యేసయ్య మాత్రమే. ఆమేన్. ఈ సాక్ష్యము మీ అందరి హృదయంలో దేవుడు పనిచేయనట్లుగా మీ అందరి గురించి నేను ప్రార్థిస్తాను. మా గురించి కూడా మీరు ప్రార్థన చేయాలని నా మనవి.